అనేక విషయాలు చెప్పారు చాలామంది, దానికి యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు జిలానీ గారు చెప్పినట్టు పొలిటికల్ పార్టీలను పిన్ డౌన్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను సూచిస్తున్నది ఏంటంటే అందరూ పొలిటికల్ పార్టీ నుంచి ఒక 100 రూపాయల బాండ్ పేపర్ మీద వాళ్ళు దీనికోసం ఇంతవరకు ఏం చేశారని చెప్పేసి వాళ్ళు ఒకటి ఇవ్వమని మనం అందరం అడుగుదాం. ఇది ఒకటి మొదటి చేయాల్సింది. మనం అందరం కూడా ఇద్దాం, మేమేం చేసాము, ఏం చేయబోతున్నాం అన్నది. ఎందుకంటే వాళ్ళని కమిట్ చేయాలి. కమిట్మెంట్ is very important. ఎందుకంటే రాష్ట్రంలో ఏమైపోయిందంటే పొలిటికల్ పార్టీలన్నీ కూడా వాళ్ళు వెనక్కి తగ్గాయి, మనమంతా ముందుకు వెళుతున్నాం. ముందు చేయాల్సింది వాళ్ళు, వాళ్ళు ఏం చేయకుండా చేశారు కాబట్టి వాళ్ళు ఇంతవరకు చేసింది ఏంటి, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు అన్న దాని గురించి ఒక అఫిడవిట్లో. తర్వాత రెండవది ఏంటంటే పార్లమెంటు సమావేశాలు మొదలవుతున్నాయి కాబట్టి అందరు ఎంపీలకి ఒక లెటర్ రాద్దాం మనం, పోరాట సమితి ద్వారా ఒక లెటర్, ఈ ప్రత్యేక హోదా విభజన హామీల గురించి ఈ బడ్జెట్ సెషన్లో మీరందరూ కూడా అక్కడ పాయింట్ రేజ్ చేయండి అని. తర్వాత మన ఇక్కడ ఉన్న లోకల్ ఎంపీస్ అందరినీ కూడా ఒక చిన్న వీడియో బయట మనం వెళ్ళి రికార్డ్ చేద్దాం వాళ్ళ దగ్గర, మీరు ఏం చేశారు ప్రత్యేక హోదా విభజన హామీల గురించి, దాన్ని ఎక్స్పోజ్ చేద్దాం. ఎందుకంటే ఎప్పుడైతే మనిషిని షేమ్ చేస్తామో అప్పుడు ఆ మనిషికి తను చేసిన తప్పు గుర్తొస్తుంది. కాబట్టి మనం వాళ్ళు ఉన్న ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ దగ్గర మైకులు పెట్టి వీడియో చేసి ఆ వీడియోని మనం అప్లోడ్ చేద్దాం. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి, అట్లీస్ట్ ప్రజలందరికీ మేము ఏమీ చేయలేదని తెలిసింది కాబట్టి ఇప్పటికైనా చేద్దామన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వెళ్ళారు. కాబట్టి ఇదొకటి మనం చేయాల్సిన ముఖ్యమైన అంశం. ఆ తర్వాత పుస్తకం అన్నారు లక్ష్మణరావు గారు, కానీ ప్రస్తుత ప్రపంచం ఏంటంటే అంతా కూడా డిజిటల్లో నడుస్తుంది. కాబట్టి డిజిటల్లో ఈరోజు ఏం చేద్దామంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి ట్వీట్ కానీ ఒక చిన్న వీడియో తయారు చేసి కానీ అప్లోడ్ చేద్దాం. యాక్చువల్గా మీరు కువైట్ యుద్ధం తీసుకుంటే ఒకసారి ఆ టైంలో అమెరికా ఏం చేసిందంటే మొత్తం సిస్టమ్స్నే బ్లాక్ చేసింది, దాంట్లో అనేక మెసేజెస్ని పెట్టి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే prime minister office, prime minister Twitter ఏదైతే ఉందో ఆ ట్విట్టర్ని మన రాష్ట్రం నుంచి విపరీతంగా మెసేజ్లు, చిన్న చిన్న పిల్లల యొక్క వీడియోగ్రాఫ్స్ కూడా మనం తయారు చేసి వీడియోలు తయారు చేసి అందులో అప్లోడ్ చేయించడం మొదలుపెట్టాం. మోడీ అంకుల్ మీరు మాకేం చేయలే, ఏమైనా చేస్తారా? You are not done anything, ఆప్ కుచ్ నహీ కియా కుచ్ కరియే అని పిల్లలతో గనక వీడియోలు చేసి పంపిస్తే ఎక్కడైనా కదిలించాలి మనుషులు. కాబట్టి ఈ విధమైన ఒక చిన్న ప్రయోగం కనుక మనం చేసి మనం అందరం కూడా రోజు ఒక ట్విట్టర్లో మెసేజ్ అంటే ఆ ట్విట్టర్ నిండిపోవాలి. ఆ విధంగా చేస్తే దీన్ని సైవార్ అంటాం మనం, సైకలాజికల్ వార్ఫేర్. ఇప్పుడు చేయాల్సింది సైకలాజికల్ వార్ఫేర్. కాబట్టి ఆ వార్ఫేర్లో కూడా మనం వెళ్ళడం. ఆ తర్వాత నేను చెప్తున్నది ఏంటంటే ఇది ఒక బ్యాడ్జ్ ఒకటి ఉంది.
ఎందుకంటే ప్రజలు వెళుతుంటే ఇదేంటి అని అడుగుతారు మనల్ని. ఇందులో ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అన్న బ్యాడ్జెస్ అవి కూడా తయారు చేద్దామని మేము నిర్ణయించుకున్నాం. మన మీటింగులు ఎక్కడెక్కడ జరుగుతాయో అక్కడంతా కూడా వాళ్ళకి బ్యాడ్జెస్ డిస్ట్రిబ్యూట్ చేసి మనం కూడా దీన్ని ధరిద్దాం. ఎందుకంటే నేను నడుస్తూ వెళుతున్నప్పుడు సార్ ఏమేసుకున్నారు మీరు ఇది అని అడుగుతారు. అడిగినప్పుడు ఈ విధంగా ప్రత్యేక హోదా బ్యాడ్జ్ ఇది, సో దీన్ని మనం ధరిద్దామని వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు, కాబట్టి ఒక ఉద్యమంలాగా దీన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలన్నది ముఖ్యంగా మనం చేయాల్సిన విషయాలు. కాబట్టి ఇంతకుముందు సూచించిన విషయాలతో పాటు వీటన్నిటి కూడా మనం చేయగలిగితే ఏమవుతుందంటే ఒక డిజిటల్ యుద్ధం కనుక మనం ప్రకటించగలిగితే, ముఖ్యంగా విద్యార్థి నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళది ప్రధానమైన పాత్ర కాబోతుంది. ఎందుకంటే రాజకీయ పక్షాలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉంటున్నారు, అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు తప్ప దీన్ని ఒక ఉద్యమంగా తీసుకురావట్లేదు. కాబట్టి వాళ్ళని కూడా కమిట్ చేద్దాం. కాబట్టి ఈ విధంగా ఒక స్ట్రాటజీ కనుక మనం ఆలోచించుకోగలిగితే, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు చెప్పినట్టు అది ఫైనల్గా అల్టిమేట్లీ ఢిల్లీలో వెళ్ళి అక్కడ మనం నిరాహార దీక్ష చేయడం కానీ, అక్కడ అరెస్టులు కానీ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం. ఎందుకంటే ఆ సైడ్న ఉన్నవాడిని ఈ సైడ్న ఉన్నాను కాబట్టి ఎలా ఉంటుందో అని నేను కూడా ఖచ్చితంగా చెప్తాను. మేము ఎలా స్ట్రాటజీ చేసేవాళ్ళం, ఏదైనా రాజకీయ పక్షాలు ఏ విధంగా ఉద్యమం చేయాలనుకుంటే దాన్ని కౌంటర్ చేయడానికి మనం ఏం చేయాలనుకున్న వాడిని ఇప్పుడు ఆ సైడ్లో మేము ఎలా ఆలోచిస్తున్నాం అన్నది అది కూడా మనం అంతా కలిసి ముందుకు వెళదాం. తర్వాత పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు కూడా ఇప్పుడు కోర్టులో ఉన్నాయి. I think Varma గారు అని చెప్పేసి హైకోర్టులో వేశారని నేను విన్నాను. కాబట్టి వారిని మళ్ళా ఆ కేసు మళ్ళా బోర్డు మీదకి వచ్చే విధంగా మనం తీసుకురాగలగాలి. తర్వాత గిఫ్ట్ సిటీకి వాళ్ళు ఏ విధంగా కన్సెషన్స్ ఇచ్చారు అది కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో మనం వేయగలిగితే, మీరు ఇక్కడేమో ప్రత్యేక హోదా లేదంటున్నారు, అక్కడేమో ట్యాక్స్ కన్సెషన్స్ అన్ని మీరు ఇస్తున్నారు, మరి ఈ విధంగా చేయడం ఏంటని నోటీసులు ఇప్పించాలి ఖచ్చితంగా వారికి. కాబట్టి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా మళ్ళా రివైవ్ చేద్దాం. కాబట్టి ఈ విధంగా స్ట్రాటజీతో కనుక మనం ముందుకు వెళితే ఖచ్చితంగా విజయాలు సాధిస్తాం. విద్యార్థులను తర్వాత యువతరాన్ని ఇన్వాల్వ్ చేయాలంటే సోషల్ మీడియా, తర్వాత ఇన్స్టాగ్రాములు ఇవన్నీ కూడా ఉధృతంగా మనం వాడాలి. కాబట్టి ఆ విధంగా స్ట్రాటజీలతో మనం ముందుకు వెళదామని, ఆ తర్వాత I think 22, 23, 24లో ఒక 6 జిల్లాలు కవర్ చేయడం, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క దిశగా వెళ్ళి ఆ ప్రాంతాల్లో కనుక మీటింగ్స్ పెట్టగలిగితే ఇది ముగిసిన అధ్యాయం కాదు, ముగింపబడిన అధ్యాయం అన్నది వాళ్ళకి చెప్పాలి. రాజకీయ పక్షాలు వాళ్ళ వాళ్ళ స్వార్థానికి ఈ అధ్యాయాన్ని ముగిసిన అధ్యాయంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఇది తప్పు అని ఎక్స్పోజ్ చేయగలిగితే ఏమవుతుందంటే ఒక ఆలోచన పరంపరలను మనం విద్యార్థులలో యువతరంలో తీసుకురావాలి అన్నది స్పష్టంగా ప్రత్యేక హోదా వస్తే ఏమవుతుందన్నది మనం వివరించగలగాలి. చాలా మందికి దీనిలో క్లారిటీ లేదు. మొన్న ఇద్దరు హిమాచల్ ప్రదేశ్ నుంచి ఇద్దరు ఫార్మా కంపెనీ వాళ్ళు కలిశారు నాకు. వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎక్కడ తయారు చేస్తున్నారంటే మేమంతా హిమాచల్లో బద్ది అనే జిల్లాలో మేము తయారు చేస్తున్నాం సార్ అన్నారు.
అక్కడికి ఎందుకు వెళ్ళారంటే అక్కడ ప్రత్యేక హోదా ఉంది, ట్యాక్స్ కన్సెషన్స్ ఉన్నాయి, కాబట్టి మా ఫ్యాక్టరీలన్నీ కూడా అక్కడ పెట్టుకున్నాం. సో ఆ విధమైన ఉదాహరణతో కనుక మనం ఇవ్వగలిగితే విద్యార్థులకు బుల్లెట్ పాయింట్ రూపంలో ప్రత్యేక హోదా వచ్చుంటే ఏమైండేది అన్నది, ఇప్పుడు మనం ఏ విధంగా నష్టపోతున్నాం అన్నది కన్విన్సింగ్ గా వాళ్ళకి చెప్పగలిగితే వాళ్ళంతా కూడా మనతో ఉంటారు. కాబట్టి అందరం కలిసి ఉద్యమిద్దాం. దీన్ని ఇదే ఒక ఆపర్చునిటీ, ఇంకా మళ్ళా దీన్ని వదులుకుంటే మళ్ళా రాదు. కాబట్టి దీన్ని do or die, కరో యా మరో, ఈ టైప్లో కనుక మనం వెళ్ళగలిగితేనే ఖచ్చితంగా ఇది సాధించగలము అని పార్టీలకు అతీతంగా అందరం కలిసి ముందుకు వద్దామని ప్రతిపాదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.